రకరకాల వయసుల వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రకరకాల వయసులో పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్లో పిల్లలు పార్టిసిపేట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అలాంటప్పుడు ఆ కల్చరల్ ప్రోగ్రామ్స్లో రకరకాల పాటలు పాడాలి పిల్లలు, లేదా డ్యాన్స్ చేయాలి. అలాంటి వాటప్పుడు ఎలా మనం స్పందించాలి, మన పిల్లల్ని అలౌ చేయొచ్చా? నెక్స్ట్ పిల్లలు గేమ్స్కి వెళ్తా ఉంటున్నారు. నాకు కూడా ఒక ముగ్గురు నలుగురు తల్లులకి నేను కౌన్సిల్ చేశాను. పిల్లల్ని, ఆడపిల్లల్ని ముఖ్యంగా ఆడుకుంటామంటే వాళ్ళని స్కూల్లో గేమ్స్లో పేరు ఇవ్వకుండా ఆపేసి అమ్మాయిల్ని. ఇంకొకటి మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి పేరు ఇవ్వకూడదు అన్నట్టు, దానికి బైబిల్ ఏమాత్రం సపోర్ట్ చేయట్లేదు అన్నట్టు అడిగారు. కరాటే నేర్చుకోవడం, ఆడపిల్లలు కరాటే నేర్చుకోవడానికి పంపించడానికి కూడా బిబ్లికల్గా ఎలాంటి సపోర్ట్ లేదని వాళ్ళు చెప్పారు. సంగీతం నెక్స్ట్, స్వరజ్ఞానం, సంగీత జ్ఞానం అంటే కొన్ని శ్లోకాస్ ఉంటాయి, మరి అది దానికోసం ఇదంతా తల్లిదండ్రులు ఎలా తీసుకోవాలి?
యా, సో ఆఖరి దాంతో మొదలు పెడతాను. శ్లోకాలు అంటే మతపరమైనటువంటి శ్లోకాలు, మతపరమైనటువంటి ఉచ్చారణ, అలా చేస్తేనే దేవి అనుగ్రహం అనే పాటలు, అలా చేస్తేనే దేవుడు తృప్తి పడతాడు కాబట్టి అలాగే పాడాలి అనే పాటల యొక్క తర్బీదు మన పిల్లలకు అవసరం లేదు. చాలా క్లియర్ కట్గా చెప్పేయచ్చు మీరు ఆ విషయంలో. అలాగే నాట్యం నేర్చుకునే క్రమంలో ఏ విగ్రహానికో, ఏ దీపస్తంభానికో, ఏ గురువుకో, ఏ ఇంకెవరికో ఆరాధన భావంతో, భక్తి భావంతో నమస్కరించి చేసి నేర్చుకునేటటువంటి నాట్యం మనకు అక్కర్లేదు. అది చాలా క్లియర్ కట్. కానీ సంతోషంగా నీలో ఉన్న కళను వ్యక్తపరచటం, నీలో ఉన్న కళను దేవునికి ఆరాధనగా బయటకు తీసుకుని రావటం ఏం తప్పు కాదు.
ఫైన్ ఆర్ట్స్ అన్న,
Happy fine arts are excellent, చేయాలి చేయాలి. ఇకపోతే కరాటే వగైరా వైలెన్స్ అనేది బైబిల్ గ్రంథం మనకు నేర్పదు, మనం వైలెన్స్ చేయకూడదు. కానీ డిఫెన్స్ అనేది బైబిల్ నేర్పుతుంది.
Self defence.
Defence చేయాలి, ముఖ్యంగా ఆడపిల్లలకు నేర్పించాలి. అసలు కరాటే ఎవరైనా నేర్చుకోవాలి ఈ దేశంలో అంటే అది ఆడపిల్లలే నేర్చుకోవాలి, మగపిల్లలకు అక్కర్లేదు. ఎందుకు? వాళ్ళు ఎలాగో చేతులు గాల్లో వేలో ఊసేస్తారు. కానీ వాళ్ళను అడ్డుకునే శక్తి, మిమ్మల్ని మీరు కాపాడుకునే శక్తి మీకు రావాలి. మీకు ఆ టెక్నిక్స్ రావడం తప్పేమి కాదు, నేర్చుకోండి. ఇది నా అభిప్రాయం. ఎందుకు అనంటే మీలో నుంచి ఒక ఎస్తేర్ రావాలి, ఒక దెబోరా రావాలి, తప్పేంటి అందులో? అబ్సల్యూట్లీ బైబిల్ గ్రంథం దాన్ని ఏమాత్రం నిషేధించదు.